nagaland రాష్ట్రంలోని దీమాపూర్లో సింగ్రీజాన్ అనే గ్రామం ఉన్నది. ఈ గ్రామంలో పురాతన శివాలయం ఉన్నది. ఈ ఆలయాన్ని గ్రామస్తులు 1961 సంవత్సరంలో నిర్మించినట్లు తెలియజేస్తున్నారు. స్థానికుల కథనం ప్రకారం ఆ ఊరిలోని ఒక స్థానికుడు రంగా పహార్ రక్షిత అటవీ ప్రాంతానికి వెళ్ళి అచ్చట కనిపించిన ఒక రాతిని గమనించి అది తన కత్తిని సానపెట్టుటకు ఉపయోగముగా ఉన్నదని భావించి దానిని తన ఇంటికి తెచ్చుకున్నాడు. అతడు తన కత్తికి పదును పెట్టుటకై ఆ రాతి మీద ఒరిపిడి కలిగించగా ఎర్రటి ఒక ద్రవం ఆ రాతి వెంట కారుట గమనించి ఆశ్చర్యపోయి తర్వాత ఆ గ్రామ ప్రజలకు తెలియజేశాడు. ఆ గ్రామస్తునికి ఆనాటి రాత్రి కలలో shiva కనిపించి ఆ రాతిలో తన రూపమున్నదని అదే శివలింగమని చెప్పి అంతర్ధానమయ్యాడట. మొదట ఈ కల గురించి గ్రామస్తులకు అతను చెప్పలేదు. తర్వాత అనేకసార్లు shiva కనబడే ఇదే విషయాన్ని హెచ్చరించగా తన గ్రామమునకు అరిష్టము కలుగునని భయపడి గ్రామస్తులకు ఈ విషయాన్ని చెప్పగా తర్వాత గ్రామస్తులందరూ కలిసి ఆ శివలింగాన్ని ఒక ప్రదేశంలో ఉంచి పూజించుట ప్రారంభించారట. కొంతకాలం తర్వాత ఆ ప్రదేశంలో ఒక శివాలయం నిర్మించారు.